రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు వాసవి కళ్యాణ మండపంలో జోయాలుకాస్ సంస్థ వారు ఏర్పాటు చేసిన నగల ప్రదర్శనశాలను సిరిసిల్ల మున్సిపల్ చైర్మన్ జిందం కళా చక్రపాణి ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
నేను మిస్ హైదరాబాద్ 2024 విన్నర్. అయితే మన సిరిసిల్లాలో 3 days grand jewellery exhibition sale అయితే వచ్చేసింది. సిరిసిల్ల వాళ్ళు వచ్చేసేయండి. జోయాలుకాస్ది పెద్ద ఎగ్జిబిషన్ అండి. ఇక్కడ మనకు గోల్డ్, ప్లాటినం, డైమండ్స్ అన్ని రకాలుగా వెరైటీ వెరైటీస్ ఆఫ్ మనకు సెట్స్ మంచి మంచి ఉన్నాయి. వచ్చేసి మీరు చూడండి కలెక్షన్. ఇంకా మన మెయిన్ బ్రాంచ్ వచ్చేసి సిద్దిపేటలో ఉంది. వచ్చి అక్కడ కూడా విజిట్ కండి. ఇంకా మంచి మంచి ఇక్కడ కూడా సిరిసిల్లాలో మనం ఓపెన్ చేద్దాం జోయాలుకాస్ త్వరలో, ఓకేనా? డెఫినెట్లీ 7th, 8th, 9th రోజు ఎగ్జిబిషన్ ఉంది మన సిరిసిల్లాలో, వచ్చి విజిట్ కండి.
మన రాజన్న జిల్లా సిరిసిల్ల పట్టణంలో గోల్డ్ జ్యువెలరీ షాపు ఓపెనింగ్ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన కంపెనీ షాపు వారికి అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మంచి నాణ్యమైన నగలతోటి మరి గోల్డ్ తోటి మంచి డిజైన్ నగలతోటి కూడా మరి ఇక్కడ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం సిరిసిల్ల పట్టణం నుంచి మరి హైదరాబాద్ కానీ, సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ పోయి తెచ్చుకునే క్రమంలో మరి ఈరోజు మన దాదాపు వారం రోజులు ఎగ్జిబిషన్ లాగా పెట్టి మరి సెల్ చేసుకోవడానికి మరి కంపెనీ వారు వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మంచి డిజైన్ తోటి కూడా మంచి డిజైన్ నగలు అలంకరణ కూడా చాలా బాగున్నాయి. మరి అన్ని రకాల కూడా డైమండ్ కానీ, మరి పచ్చల కెంపులు కానీ అన్ని రకాల కూడా నగలు ఉన్నాయి కాబట్టి అందరూ దీన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఏంటంటే మేము సిద్దిపేట బ్రాంచ్ జోయాలుకాస్ తరఫున మన ఈ సిరిసిల్లలో 3 రోజులు ఎగ్జిబిషన్ కమ్ సేల్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకి ఈ ఎగ్జిబిషన్లో అన్ని రకాలుగా మనకు డైమండ్స్, గోల్డ్ జ్యువెలరీ మనం అన్ని వెరైటీస్తోనే మీ ముందుకు వచ్చినాం. ఈ 3 రోజుల ఎగ్జిబిషన్ ప్రదర్శన ఉంటుంది. సో ఈ 3 రోజుల ఎగ్జిబిషన్కి మన ఈ సిరిసిల్ల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన గెస్ట్గా మనకు మా ఇన్విటేషన్ని స్వీకరించి వచ్చిన అతిథులందరికీ పేరు పేరున.
Yeah. Bring you up. Yeah, come on.
털털했던 나를 확 바뀌게 한 건 너. 나를 거울 앞에서 서성이게 만들어버린 너.